Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను వైట్ సాస్ పాస్తా చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా బాండీ పెట్టేసి బాండీలో కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేస్తున్నానండి. నేను ఈ పాస్తాని ముందే ఉడికించి పెట్టేశానండి. వాటర్లో ఆయిల్, సాల్ట్ వేసి పాస్తాని ముందుగా ఉడికించి పెట్టేశాను. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత చల్లటి నీళ్ళు పోసి కొంచెం ఆయిల్ వేసి మొత్తం కలిపేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది పాస్తా. ఇప్పుడు నేను ఈ బటర్ అంతా కరిగిపోయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల మైదా వేసి ఇలా బాగా కలిపేసానండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను చిన్న గ్లాస్కి ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. మీకు ఇంకా జ్యూసీగా సూప్ లాగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పాలు ఎక్స్ట్రా పోసుకోండి, అప్పుడు మీకు జ్యూసీగా వస్తుంది. ఇలా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పొడి, ఆరిగానో వేస్తున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. మనకి కారానికి తగ్గట్టు వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. సో నేను ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పాస్తా ఉడికించాం కదా, అది మొత్తం వేసి ఇలా కలిపేస్తున్నానండి. ఇలా బాగా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ ఇంకా మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.